ఆమె యొక్క నియమపూర్వక జీవనము పాతివ్రత్యమై పరమ ధర్మమగునని అంగీకరింపక తప్పదు. అంతేకాదు, ఒకరిని సేవించుట కంటే అనేకులను సమాన భక్తితో సేవించుట అధికి కష్టసాధ్యమగుట ఎల్లరికీ విదితమే. కావున పాతివ్రత్య ధర్మమును కష్టసాధ్యమైనను నిర్వహించక తప్పదు. అట్లే పాంచాలియు పతి పంచకమును సేవించుచు సాధారణ పతివ్రతల కంటే గొప్పగా పాతివ్రత్య ధర్మమును సంపాదించుకుని చెప్పవలసి ఉన్నది. ఇందులో ఎక్కడ సమంజసం కాని విషయం ఉంది? మనం చదివితే ఎవడైనా పనికి మాలిన వాడు ద్రౌపది మాతని మాట్లాడితే, అరే తప్ప నీకు చదువు రాదా? ఆ వ్యామోహం ఏం లేదు, ఆమె దగ్గర ఉన్నది ప్రేమే, వ్యామోహం కాదు. వ్యామోహానికి ప్రేమకి చాలా తేడా ఉంది. మా కళాశాలలో అప్పుడప్పుడు కొన్ని కేసులు వస్తుంటాయి. ఆ ఈ అబ్బాయి ఆ అమ్మాయికి I love you చెప్పాడంట, ఆ అమ్మాయి ఈ అబ్బాయికి నేను ప్రేమిస్తున్నానని చెప్పిందంట. అసలు ప్రేమ అనేది చాలా గొప్ప పదం. వ్యామోహం వేరు, ప్రేమ వేరు. ఇక్కడ ఉన్నది ఇంద్రసేన అని చెప్పబడేటటువంటి దమయంతి యొక్క కుమార్తెలో ఉన్నది ప్రేమ, వ్యామోహం కాదు. భర్త మీద ప్రేమ ఉంది, ఆ ప్రేమ వాళ్ళిద్దరికి చెందినటువంటిది, మధ్యలో ఇంకెవరికి ప్రసక్తి లేదే. మరి ఇందులో తప్పే ఉంది, తప్పేం లేదే. ఈ పుస్తకం చదివిన తర్వాత మనకి సమంజసమైనటువంటి అర్థం సుబోధకం అవుతుంది. నిజమే కదా, ఇందులో తప్పే ఉంది. ఆమెకి తన భర్తలతోనే తాను కూడి ఉన్నది తప్ప మరొక భర్తతో కాదు కదా. మరి ఇంకా పాతివ్రత్యం అంటే ఏమిటి? పతియే ప్రత్యక్ష దైవముగా పూజించుట. ఆమె ఈ దే దేవసేనగా ఇంద్రసేనగా ఉన్నప్పుడు కానీ ద్రౌపదిగా ఉన్నప్పుడు కానీ పరాయి వ్యక్తుల్ని ఎవరిని కోరుకోలేదే, తన భర్తనే తను కోరుకోవడం తప్ప. మరి హిందూ మతంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ పుస్తక అధ్యయనం చేయడం లే, పుస్తకాలు చదవడం లే, ఇక్కడ ఓపిక లేదు. ఈ నోరు యాభై ఆరు అక్షరాలు వస్తే సార్ ఎట్టగైనా మాట్లాడచ్చు, ఎరగదీసి మాట్లాడచ్చు. కానీ ఎరగదీసే ముందు ఈ దేశం యొక్క సంస్కృతి వైభవానికి కారణమైనటువంటి భారతాన్ని చదవడానికి అవసరమైనటువంటి తెలుగు శక్తి నీ దగ్గర ఉందా? లేదు. నీకు సంస్కృత శక్తి నీ దగ్గర ఉందా? గాంధీ గారు ఒక మాట చెప్పేవాడు. గాంధీ గారిని అడిగారు, అయ్యా మీరు సాధించలేనటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా అన్నారు. నా జీవితంలో రెండు విషయాలు సాధించలేకపోయాను. ఒకటి సంస్కృత భాష నేర్చుకోలేకపోవడం, రెండవది అందమైనటువంటి చేతి వ్రాత లేకపోవడం.
నువ్వు నేర్చుకో, ఒక విషయాన్ని నేర్చుకో, సంస్కృతం నేర్చుకో, సంస్కృతం చదువు, చదవకపోతే డబ్బులు పెట్టించుకొని చదువుకో, అయ్యగారి దగ్గర కూర్చో, గురువు గారు మీకు ఇది కూడా పదివేలు ఇస్తాను, నాకు అప్పుడంతా నాకు నోట్లో రంగరించి పోసేయండి అని చెప్పు, పోయించుకో. అది ఓపిక లేదు, డబ్బులు ఖర్చు పెట్టలేవు. ఈ దేశంలో చేరి ఈ దేశానికి సంబంధించినటువంటి పుస్తకాలని, ఈ దేశానికి సంబంధించినటువంటి విషయాల్ని విమర్శిస్తుంటారు. ఎందుకు ఆయన సర్వ వ్యావహారికంగా ఆయన కేవలం కథే రాసి వేసి గురువు గారు. కథ రాయాలయన కథలో ఇట్లాంటి విమర్శలు వస్తాయి, కథలో ఇట్లాంటి అధిక ప్రసంగులు ఉంటారు, వాళ్ళు వేసే ప్రశ్నలకి మీరు సమాధానాలు చెప్పాలి బిడ్డలు. మీరు సమాధానాలు చెప్పాలంటే మీరు చదవాలి. ఆరు వందల పన్నెండు రూపాయల పుస్తకం అని ఇప్పుడు ప్రింటింగ్ లో ఉందో లేదో తెలియదు. ఒకవేళ లేకపోతే ఖచ్చితంగా దీన్ని జెరాక్స్ అయినా తీసుకోండి. ఈ ప్రతి ఇంట్లో ఉండాల్సినటువంటి పుస్తకం విష్ణు పురాణం కానీ, లేకపోతే భాగవతం కానీ, లేకపోతే హరివంశం కానీ, లేకపోతే భారతం కానీ, ఇవన్నీ కలిసిన పుస్తకం ఉంది. ఇది మేలు కదా. అంటే మనకు కావాల్సినంతా ఇందులో ఉంది, మన ధర్మశాస్త్రం అంతా ఇందులో ఉంది. వారు ఇంకా కూడా పాతివ్రత్యం గురించి చెప్పారు. మూడు వందల ఎనభై ఏడవ పేజీ పాతివ్రత్య ఉపదేశం ఏం చెప్పారు? సత్యభామ ఏకాంతమున ద్రౌపదితో వినోదముగా ప్రసంగిస్తూ ఇట్లనెను, లోకపాలక సమానులైన నీ భర్తలందరూ ఎల్లప్పుడూ నీకు వశులై నీ ముఖము వంక చూచుచూనే ఉందురు. కానీ ఎప్పుడైనాను నీపై కోపపడినట్లు నాకు కనిపించలేదు. ఈ భర్తృ వశ్యతను ఎట్లు సాధించావు? వ్రత ఉపవాసాదుల వలన, మంత్ర ఔషధాల వల్ల, దేని చేత నీవు భర్తలను వశమునందుంచుకున్నావు చెప్పుము అని అడిగింది. మహాపతివ్రత అయిన ద్రౌపది విస్మితురాలై ఇట్లనెను, దుశ్శీలలైన స్త్రీల సమాచారమును నన్ను అడుగుచున్నావే, శ్రీకృష్ణుని భార్యవైన నీవిట్లు మాట్లాడగలవు. వశీకరణము కొరకు మంత్ర ఔషధాలను భార్య ఉపయోగించుచున్నదని ఎరింగినచో భర్త ఆమెను ఇంటి యందున్న సర్పముగా తలంచుచు ఉద్వేగమునందును. ఉద్విగ్నుడైన వానికి శాంతి ఎక్కడిది? శాంతి లేని వానికి సుఖమెక్కడిది? ఔషధాదుల వలన వశీకరణమెట్లున్నను భర్తకు జలోదరము కుష్టు మొదలగు మహావ్యాధులు కలుగును. ఒక్కొక్కప్పుడు నపుంసకత్వము కూడా సంభవించును. అది పాపిష్టులైన స్త్రీల వర్తనము. ఈ పేజీని తీసి బాగా జెరాక్స్ తీసి పెద్ద అక్షరాలతో ప్రతి ఇంటికి పంపించండి. నైనా ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ ఇది ఖచ్చితంగా చదవండి. ఎంత బాగా చెప్పింది, కృష్ణుడికి భార్య నువ్వు ఇట మాట్లాడొచ్చా అని నాలాంటి పామర భాషలో మాట్లాడుతూ, నేను ఇప్పుడు మాట్లాడింది పామర భాష. అందులో గురువు గారు ఏం చెప్పాడు మళ్ళీ ఇంకోసారి చదువుతాను.
వశీకరణ కొరకు మంత్ర ఔషధాలను భార్య ఉపయోగించుట ఎరింగినచో భర్తకు గాని తెలిస్తే ఇంటి యందున్న సర్పముగా తలంచు. ఇంట్లో పాము ఉంటే నిద్రపడద్దా? భార్యకి ఇటువంటి ఆలోచనలు ఉంటే ఆ భర్తకి నిద్రపడద్దా? మరి అటువంటి వాడికి శాంతి ఉంటుందా? శాంతి లేని వాడికి సుఖం సుఖం ఉంటుందా? మరి వశీకరణకి ఇట్లాంటి పనులు చేస్తే కుష్టు వ్యాధో జలోదరమో చివరికి నీకున్నటువంటి సుఖపూరితమైనటువంటి దేహ సుఖానికి అవసరమైనటువంటి పుంసత్వం పోతుంది కదా, నపుంసకత్వం వస్తుంది కదా. ఏం బా ఇది, ఎంత బాగా చెప్పాడు. ఈ యుగంలో కూడా అటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి మనకి. పాండవుల ఎడ నేను ఎట్లు వర్తించుచుంటున్నావు విను, నేను ఎట్లా ఐదు మంది పట్ల నేను ప్రేమను చూపిస్తానో విను. భర్తలు నా సవతులతో కూడి ఉన్నను నేను అహంకారమును కామక్రోధములను వీడి వారికి పరిచర్య చేయుచుండు. నా భర్త అర్జునుడు కావచ్చు, ధర్మరాజు కావచ్చు, వేరే స్త్రీలతో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఉన్నారు, వేరే స్త్రీలు ఉన్నారు, ఉన్నా కామ క్రోధములను వీడి వారికి పరిచర్య చేయుచుందును. ఈర్ష్య అభిమానములను పొందక వారి చిత్తమును అనుసరించుచు శుశ్రూష గావించుచుందును. నా సేవలో ఎటువంటి మార్పు లేదు. నేను భర్తల్ని సేవిస్తూనే ఉంటాను. ఎట్టి వారికైనను పరపురుషుడిని తలంపను. మనకి పనికిమాలిన ఈ సినిమా గాడి కొడుకులు రకరకాల వ్యాప్తి చేశారు. ఆమంట కర్ణుని కోరుకుందంట. వీడు చూసి వచ్చాడు, వీడు రామాయణం భారత కాలంలో విన్నాడు డైరెక్ట్. వీడు పోయి చూసి ఒక పండు అంట పైన కింద పడుతుందంట, ఆ పండు ఎక్కిస్తారంట. ఇవిరా రామారావు, ఏమి నేర్చుకున్నావురా నువ్వు? చదువా, శాస్త్రం చదవా? నువ్వు శాస్త్రం చదవకుండా నువ్వెవడో చెప్పిన పిట్ట కథలు తీసుకొచ్చి నువ్వు చెప్పేస్తే ఆమె కోరుకుందా? పరమేశ్వరుడు ఇచ్చాడా? నేను ఇంతకుముందు చదివాను కదా, ఆమె రెండవ జన్మలో ఇంద్రసేన, ఇంద్రసేన తర్వాత కాశీరాజు కుమార్తెగా భగవంతుడైనటువంటి పరమేశ్వరుడు గురించి తపస్సు చేసినప్పుడు పరమేశ్వరుడు ఇచ్చినటువంటి వరం ప్రకారం ఐదు సార్లే పట్టేది కోరింది. ఆరోసారి ఆడకోరిందా? ఎవరు ఈ దేశంలో ఎవరికి నచ్చింది వాడు చెప్తుంటాడు. పుస్తకం చదవడు, పుస్తకం తెలియదు, దీన్ని ఏదేదో మాట్లాడుతుంటే మనోళ్ళు ఎర్రెగలపల్లాగా అబ్బా భలే మాట్లాడు భలే మాట్లాడు భలే మాట్లాడు. శాస్త్రంలో చెప్పారా? పోనీ శాస్త్రంలో తెలియడానికి నువ్వు హనుమత్ జానకి శర్మ కావాలంటే కూడా గొప్పోడుగా? గొప్పోడు అయితే అప్పుడు చెప్పబోనువా? ఆయన కంటే గొప్పోడు కాదు కదా, మరి ఏం చెప్తావు నువ్వు? ఇంకా చెప్తూ ఉంది ఎలా ఉండాలి.
భర్త ఇంటికి వచ్చిన వెంటనే వెంటనే లేచి ఎదురేగి ఆసన అర్ఘ్యపాద్యాదులను స్వయంగా వసుంగును. మా ఆయన ఎవరైనా కానీ బయటికి వెళ్ళి రాజకార్యాలతో లోపలికి రాగానే ముందు ఆయన దివ్యమైనటువంటి పాదపద్మాలను కడిగి దాన్ని నీట్గా తుడిచి ఆ తర్వాత పరిశుభ్రంగా ఆసనం వేసి ఆసనంలో కూర్చోబెట్టి, ఇప్పుడు ఇప్పుడు ఎందుకు తగులు రావండి? ఇంటికి వచ్చేసరికి ఆమె ఉండదు, ఆమె ఏడ పోయి ఉంటుంది, డ్రెస్ సర్కిల్ పోయి ఉంటుంది. అక్కడి నుంచి ఫోన్ చేస్తారు, అతను అప్పుడే అలసిపోయి చెమటలు పట్టి ఇంటికి వస్తాడు. ఏమంటే ఏడా నా క్యాష్ లేదంట, క్యాష్ తీసుకోరంట, వాడు ఆన్లైన్ లో డబ్బులు వేయమంటున్నారు, మీకు ఓటీపీ వస్తే చెప్పండి, ఇటు కొట్టండి డబ్బులు. వాడి కోపం ఉండదు, మనిషి కాదు అతను, తనేమన్నా శిలాఫలకం అతను, కోపం రాకుండా ఉండడానికి. లేకపోతే ఆయన వస్తాడు, వచ్చిన తర్వాత పని కాళ్ళు ఆయనే కడుక్కుంటాడు, కుర్చీలో ఆయనే కూర్చుంటాడు. కూర్చొని ఏమే సుమతి అన్నం వండి పెట్టు, అన్నం చేసావా? ఏ చేశాను కనపడాలా? టీవీ టీవీ చూస్తుంటే ఊరినే డిస్టర్బెన్స్, ఊరినే డిస్టర్బెన్స్ ఏంది, టీవీ చూసేది ఏంది? ఆయన వచ్చాడు కదలిక లేదా, నువ్వేమన్నా ఏమనుకో బాగా ఏమనుకో బాగా మాత్రం బలిగుడ్లు మనం ఏమన్నా మనకేమన్నా అర్థం కావాలి, మనకు అర్థమవుతా ఉందా? భర్త వచ్చాడు, లేచి చెయ్యి, ఆయనకు కావాల్సిన సేవలని చేసి మళ్ళీ చూసుకో. లేకపోతే ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో పనికి మాలినటువంటి సెల్ ఫోన్ ఉంది కదా, దాంట్లో యూట్యూబ్ లో పోయి ఆ పాత సీరియల్ చూసుకో, ఎవడుతానా నేను, భర్త కంటే ముఖ్యమైన పని ఉందా నీకు అని నేను అడగల. అక్కడ ద్రౌపది అడుగుతుంది, సత్యభామ నన్ను కాదు. దుష్ట స్త్రీలను చేరనీయక అలసత్వము లేకుండా భర్త మాటను తిరస్కరింపక నిత్యము అనుకూలవంతునే ఉండును. నేను చెడ్డ స్త్రీలతో ఎప్పుడు చేరను, ఎప్పుడూ నా భర్తకు అనుకూలంగా ఉంటాను. నా భర్త ఏం చెప్తే అది రైట్, నా భర్త ఏం చెప్తే అది రైట్. భర్త ఎటుకైనా పోయినప్పుడు పుష్ప చందనాద్య అలంకార విశేషాలను వర్జింతు. మా ఆయన ఇంట్లో లేకపోతే నేను అందంగా అలంకరించుకుంటాను, నేను ఎక్కడికి వెళ్ళను, ఇంటి పట్టునే ప్రశాంతంగా ఉంటాను. ఎంత బాగుందండి. భర్త దేనిని సేవింపడో నేను కూడా దానిని ఉపయోగించను. నా భర్త ఏది ఇష్టపడ్డో అది నాకు కూడా ఇష్టం ఉండదు. ఇప్పుడు అనుకో, ఆమెకి ఇష్టమైన కూర ఆమె చేసుకుంటుంది, భర్త కూడా అదే తినాలి. పాపం అతను ఏం చేయలేడు, చెప్పలేడు కదా, ఏం చెప్తాడు, నాకు ఆ కూర ఇష్టం లేదు అని చెప్పాడు అనుకో, ఆ పోయా నువ్వు సంపాదించే సంపాదనకి చాలదా? ఉదయం అన్నం మధ్యాహ్నం అంటే రాత్రికి మళ్ళీ వండకూడదు కదా, అందుకని ఉదయమే చేసేస్తారు. అటికి నిండా అటికి నిండా దబర్ నిండా చేసేసి సాయంత్రం కూడా అదే తినాలి. ఒకవేళ మిగిలింది అనుకో, ఉదయాన్నే ఫ్రిడ్జ్ లో బయట తీసి మళ్ళీ అదే వేడి చేసుకుని తినాలి. ఎందుకంటే ఉదయం పూట రాత్రి చూడాలి, కొరవ సీరియల్ మళ్ళీ ఉదయం చూడాలి.
ఈ పరిస్థితులు అట్లా అయిపోయి ఈ పుస్తకాలు చదవంక. మా అత్తగారు ఉపదేశించిన భిక్షావళి శ్రాద్ధాధికములను కుటుంబ ధర్మమును అనుసరించి నిర్వర్తించుతును. నా భర్తలు సత్యశీలులు, సాధువులే అయినను వారికి కోపము వచ్చినచో సర్పముల వలె భయంకరులు అవుదురని నిరంతరము జాగరూకతతో సేవించుతున్ను. మా అత్తగారికి కూడా భోజనాది పరిచర్యలను నేనే శ్రద్ధతో చేయుచుందును. ఆమెను అతిక్రమించి ఎప్పుడూ మాట్లాడను. నా ధర్మమంతయు పతులనే ఆశ్రయించి ఉన్నది. పతి సేవ స్త్రీలకు సనాతన ధర్మం. స్త్రీకి భర్తకు మించిన దేవుడు లేడు. భర్తలు ఆయవ్యయములు, అతిథి సత్కారములు, దాస దాసీజన కార్యములు, వారి భరణ పోషణములు నేనే దివారాత్రులు బడలికనందక చూసుకుంటాను. నా భర్తలు సంపాదించిన సంపాదన కానీ కుటుంబానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు బడలికని పట్టించుకోకుండా, శారీరక శ్రమ వస్తుంది పనిచేసే ప్రక్రియలో, శ్రమ అయినా కూడా నేను భర్తలకి శ్రమగా ఉన్నాను, వాళ్ళకి సులువుగా ఉంటాను. కుటుంబ భారమంతయు నాపై నుంచి వారు నిశ్చింతముగా స్వధర్మములను ఉపాసించుచుందురు. ఇట్టి భక్తి చేత సేవ చేత భర్తలు నా యందు ప్రీతులై ఉన్నారు. నీవు కూడా నీ భర్తను ఇతర కాంతల నుండి ఆకర్షించి నీ యందు అనురక్తుడగునట్లు చేసుకుని విధానము చెప్పెదను విను. స్త్రీలకు ప్రతి కంటే అన్యముగా దైవతము లేనే లేదు. శివరాత్రికి శివుడి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు ఆడవాళ్ళు. భర్తే శివుడు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి ఏం చేస్తారు? భర్తే వెంకటేశ్వర స్వామి. ఎప్పుడు వస్తుంది ఇటువంటి విధానం? ఏమన్నా వస్తుంది నాలాంటి గట్టిగా చెప్తే రికార్డు తినేసి మా ఇంటికాడికి నినాదాలు చేసుకుంటూ వచ్చేసి నా గొడవలు ఇప్పాలని ప్రయత్నిస్తారు. నేనేమన్నా తప్పు చెప్పానా? నీ భర్తను ప్రేమించమా నేను చెప్తే దానికి కోపం ఏంది? నేనేమన్నా పక్కింటి ఆయన ప్రేమించమని చెప్పానా? నేనేం చెప్పలేదు కదా. ఆ ద్రౌపది ఏం చెప్పింది? అమ్మా నా భర్తల్ని ప్రేమిస్తాను, నీ భర్తను నువ్వు ప్రేమించు అని చెప్పింది. దానికి తప్పే ఉంది. నువ్వు వెంకటేశ్వర స్వామి ఎందుకు? ఇది నేను చెప్పిన విషయమే కదా. రామకృష్ణుల వారిని కూడా ఒక ఒక మహిళ వచ్చి ఆయన అడిగింది, అయ్యా నాకు భగవంతుడు ఉండేటటువంటి దేవాలయానికి వెళ్ళి ఆయన్ని తదేక దృష్టితో ధ్యానం చేసి జపం చేసి మనస్సు ఉంచి నేను ప్రార్థించి ఆయన కరుణా కటాక్షాలను పొందడం వీలు కాదు, నాకు భగవంతుని యొక్క సాక్షాత్కారం నాకు ఎలా కలుగుతుంది అన్నాడు. నీకు ఎవరంటే ఇష్టం అని అడిగాడు ఆయన. మా మనవడంటే ఇష్టం అన్నాడు. దేవుణ్ణి మీ మనవడిగా భావించి పూజ చేసుకోవాలి. అదే కదా చెప్పింది. ఆమె ఏమన్నా ద్రౌపది వేరే విషయం ఏం చెప్పిందా? అమ్మా నీ భర్తే నీ దేవుడు, నీ దేవుడు ఎవరో కాదు, నీ భర్తే ఆయన పూజ చేసుకో, అంతేగాని నీ పసుపు కుంకుమలు బాగుండాలంటే నువ్వు చర్చికో మసీదుకో ఇంకో దగ్గరికో పోతే కుదరదు నాయనా. నీ భర్త బాగుండాలంటే నీ భర్త ఆరోగ్యం బాగుండాలి, నీ భర్త ఆరోగ్యం బాగుండాలంటే నీ భర్త మనసు బాగుండాలి, నీ భర్త మనసు బాగుండాలంటే ఆయనకు నచ్చినట్టు ఉండాలి.
సతీ సుమతి ఎందుకు గొప్పమైంది? సూర్యుడు సైతం ఎందుకు ఆపేసింది? భర్తని ప్రేమిస్తే కదా. ఇంద్రసేన ఎందుకు గొప్పదైంది? కుష్టి వ్యాధిగ్రస్తుడైనప్పటికీ కూడా ఇంద్రసేన తన భర్తను వదలలేదు కదా. ఇంకా చెప్తూ ఉన్నారు, ఆయన ప్రసన్నుడైనచో పత్నికి సకల కామములు కోరికలన్నీ కూడా ఫలించును, కుపితుడైనచో అన్నీ నశించును. ప్రతి సేవ వలనే స్వర్గం విపులమైన కీర్తియు లభించును. కర్తవ్యమందలి అలసత్వము చేత తాత్కాలికముగా కలుగు సుఖము ఉత్తమము శాశ్వతమైన ఆనందమును ఇయ్యజాలదు. ఈవేళ ఉన్నటువంటి భౌతికమైనటువంటి మానవులందరూ కూడా శారీరకమైనటువంటి చర్మపరమైనటువంటి చర్మోద్భవమైనటువంటి సుఖాలలోనే సుఖముంది అని అనుకుంటున్నారు అమాయకులు. అది శాశ్వతమైనటువంటి కీర్తిని, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఇవ్వదు. మరి శాశ్వతమైనటువంటి ఆనందాన్ని, శాశ్వతమైనటువంటి కీర్తిని ఇవ్వనటువంటి సుఖం కోసం పరిగెత్తడం కంటే శాశ్వతమైనటువంటి ఆనందాన్ని, శాశ్వతమైనటువంటి కీర్తిని ఇవ్వగలిగేటటువంటి దాన్ని ప్రేమించాలి. అలా స్త్రీలకు ఇవ్వగలిగేటటువంటి శక్తి భర్తకుంది. అటువంటి భర్తను ప్రేమించాలి, అటువంటి భర్తని ప్రేమించాలి, అటువంటి భర్త కోసమే జీవించాలి. పతి సేవలో ఎందు సోమర్తనము లేక శ్రమ పడుట వలనే సాధ్వి ఎన్నో సుఖములు పొందును. భర్త ద్వారము వద్దకు వచ్చిన సవ్వడిని వినినంతనే నీవు వెంటనే లేచి ఎదురేగి ఆసన అర్ఘ్య పాద్యాదులతో స్వయముగా పూజించుము. భర్త నీ యొద్ద ఏదేని విషయమును విశ్వసించి చెప్పినప్పుడు అది రహస్యము కాకున్నాను ఇతరులకు చెప్పకము. నీవు చెప్పిన మాటలను నీ సపత్నులకు ఆయన యొద్ద మరి ఒక విధముగా ప్రస్తావించవచ్చు. అప్పుడు ఆయనకి నీ యందు విరక్తి కలగవచ్చు. భర్తకు ప్రియములు హితములు అయిన వారికి భోజ్య ఉపచారములను సంతుష్టిని కలిగించుము. ఆయనకు అప్రియమైన వారిని దూరమునరింపుము. దుశ్శీలులైన స్త్రీలను చేరకుము. ప్రద్యుమ్న సాంబాది కుమారులతో అయినను ఏకాంతముగా ఉండకుము. ఇట్లు కృష్ణుని ఆరాధించుచు ఆయనను నీ యందు అనురక్తుని గావించు. నువ్వు ఇరవై నాలుగు ఇంటూ ఏడు నీ భర్తతోనే ఉండాలి. ఇరవై నాలుగు ఇంటూ ఏడు నీ భర్త లేకపోతే నీకు ఏ అలంకారాలు అవసరం లేదు, ప్రశాంతంగా. నేను అప్పుడప్పుడు చూస్తుంటా దేవాలయాల్లో, ఇతరత్రమైనటువంటి చోట్ల నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటా. నేను బయటలో పోయేటప్పుడు కూడా చూస్తూ ఉంటా. ఎక్కడా కూడా ప్రేమ కనిపించడం లేదు, కోరిక మాత్రమే కనిపిస్తుంది. ప్రేమ కనిపించాలి అంటే గురువు గారి చేత చెప్పబడ్డటువంటి ఈ వాసుదేవ కథా సుధ కానీ మనం చదవగలిగితే బ్రహ్మాండం ఉంటుంది. అయితే మీకు అనిపించవచ్చు, అయ్యా భగవంతుడు ఇవన్నీ కూడా చూడగలరా, వీలవుతుందా అని మీకు అనిపించవచ్చు. ఖచ్చితంగా వీలవుతుంది. భగవంతుడికి ఎందుకు వీలవుతుంది, భగవంతుడు ఎలా రాగలడు అనేటటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఎందుకు భగవంతుణ్ణి మనం ఏదో ప్రత్యేకంగా ఎక్కడో చూసి భగవంతుడు ఇక్కడ ఉన్నాడు అనుకోగల, సర్వత్రా భగవంతుడు నిండి ఉన్నాడు. ఆయన అనుకుంటా అనుకోవడానికి కావలసిన శాస్త్రబద్ధమైనటువంటి ధర్మాలను మనం చేయాలి. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, Guru is the first, God is last.
ఇది నేను చెప్పిన మాట కూడా కాదు, పుస్తకం చెప్పినటువంటి మాట. కృష్ణుడు గాని ఇతరత్రమైనటువంటి వాడు కానీ గురువే దేవుడు. తర్వాత స్త్రీలకి పతియే దేవుడు. ఎలా ఒక పతిని ఈమె ఇంతగా ప్రేమించింది కాబట్టి భగవంతుడు ఆమెకు సాయం చేశాడా లేదా? భర్తని ప్రేమించింది ఆమె. ఐదు మంది భర్తల్ని ఒకే రకమైనటువంటి గౌరవభావంతో ధర్మభావంతో వాళ్ళని ప్రేమించింది. అలా ప్రేమించినటువంటి ఆ తల్లికి భగవంతుడు సహాయపడ్డాడా? దుర్యోధనుని ఆదేశమున దుశ్శాసనుడు ద్రౌపదిని చుట్టుపట్టుకుని లాగుతూ సభామధ్యమునకు తెచ్చాడు. దుర్యోధనుడు సోదరుడు వికర్ణుడు అది అధర్మమని చెప్పుచుండగా కర్ణుడు దానిని తిరస్కరించి, దుశ్శాసన, ఈ వికర్ణుడు బాలుడు ప్రాజ్ఞుడైనట్లు మాట్లాడుతున్నాడు, వీని మాటలతో ఏమి పాండవుల యొక్క ద్రౌపది యొక్క వస్త్రములను గైకొనిరము. మంచోడంటే మంచోడైతే కర్ణుడు. ఇట్లాంటి పనులు చేస్తే కర్ణుడు మంచోడా? మనకి అప్పుడప్పుడు చెప్తుంటారు జనం, కర్ణుడు భలే గొప్పోడండి, కర్ణుడు గొప్పోడు కాదని మేము అన్నామా, మంచోడు కాదు అంటే గొప్పోడు కాదు మనదే, ఆయన గొప్పోడే, మంచోడు కాదు. డబ్బులు ఇస్తే మంచోడా? నాకు అర్థం కాదు. అంటే నేను ఇప్పుడు చేయాల్సిన చెడ్డ పనులంతా చేస్తా, తలా పదివేలు ఇస్తే నన్ను మంచోడు అంటారు, గొప్పోడు అంటారు. మంచోడు అని ఎందుకంటారు ఈ ప్రపంచంలో? వాడు కర్ణుడు ఎంతలో మాట్లాడాడు, ఇందులో ఎక్కడా అబద్ధం లేదు కదా. శర్మ గారు విష్ణు పురాణం చదివి, శర్మ గారు భాగవతం చదివి, శర్మ గారు భారతం చదివి, ఇతరత్రమైనటువంటి అనేక గ్రంథాలను పరిశీలించి చెప్పినటువంటి విషయమే కదా. వీరి మాటలతోనేమి పాండవుల యొక్క ద్రౌపది యొక్క వస్త్రములను గైకొనము అని దుశ్శాసనులను ప్రోత్సహించారు. వెంటనే పాండవులు తమ ఉత్తరీయములను తీసి కింది పెట్టింది. ద్రౌపది రజస్వలై ఏకవస్త్రయ్యి ఉన్నది. అందువలన అప్పుడు ఆమెకు ఉత్తరీయము లేదు. కర్ణుని ప్రోత్సాహన దుశ్శాసనుడు ఆమె కట్టుకున్న వస్త్రములే లాగవచ్చారు. దుశ్శాసనుడు వస్త్రములు లాగుచుండగా కురువృద్ధులున్న ఆ సభలో ఆమె ఎవరి వలనను ధర్మమును రక్షణను పొందలేక శ్రీకృష్ణుని స్మరించుచు విలపించిన గోవింద కృష్ణ యోగేశ్వర విశ్వాత్మక విశ్వభావన లక్ష్మీ వల్లభ. ఈ ఐదు పేర్లు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ ఆరు పేర్లే గొప్ప పదాలు. భగవంతుడు కదలి రావాలి అంటే వీటిల్లో ఏదో ఒక పదాన్ని పట్టుకోవాలి, లేకపోతే ఈ ఆరు పదాలని పట్టుకోవాలి. ఒకటి గోవింద, రెండు కృష్ణ, మూడు యోగీశ్వర, నాలుగు విశ్వాత్మక, ఐదు విశ్వభావన, ఆరు లక్ష్మీ వల్లభ. అంటేనే దేవుడు వస్తాడు, లేకపోతే ఎందుకు వస్తాడు? మనకి తెలియదు, మనకు ఒకటో ఎక్కమే రాదు, ఇంకా ఇరవై ఒకటో ఎక్కమే అని చూస్తుంది. ఏడుండేది ఇరవై ఒకటో ఎక్కమే. మనం రకరకాల పేర్లు అనవసరం, ఈ ఆరు పేర్లు గుర్తుపెట్టుకోండి. అత్యంత సులభమైన పేరు, మీకు డబ్బు కావాలి కాబట్టి లక్ష్మీ వల్లభ, లక్ష్మీ వల్లభ, లక్ష్మీ వల్లభ అని అడగండి, ఆయన ఇస్తాడు, ఆయన వస్తాడు. ద్రౌపదికి వచ్చినటువంటి పేరు.
ఆ సమయమున కృష్ణుడు ఎక్కడున్నాడో తెలిసిందా? ఆశ్చర్యపోతారు మీరు. కృష్ణుడు అప్పుడు ఎక్కడున్నాడు? సాల్వునితో యుద్ధమున నిమగ్నుడై ఉండెను. ఆమె విలపించుచున్నప్పుడు సముద్ర తీరమున సైన్య మధ్యమున శయ్యపై విశ్రమించి ఉండెను. ఆ విలాపమును విని ఆయన కృపామానుషుడై తత్క్షణమే శయ్య నుండి దిగి ఆమె వద్దకు వచ్చి గహ్వరితుడై, అంటే కనిపించకుండా రహస్యంగా, అనగా అదృశ్యుడై ఉండెను. వెంటనే ఆమె యొక్క ధర్మమే వస్త్రరాశి రూపమును పొంది ఆమె శరీరమును ఆచ్ఛాదితముగా ఉండెను. గుర్తుపెట్టుకోవాలి, ధర్మము ధర్మము ఎన్ని పిచ్చి మాటలు. ఆమె ఆ సముద్రంలో ఆయన మూడో ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి ఏదో ఒక వస్త్రం ఊడిపోతుంది, ఊడిపోతుంటే ఈమె తీసిచ్చింది, అది ఆయన భగవంతుడైనటువంటి పరమేశ్వరుడు అక్షయం. ఎందుకా ఈ మాటలు ఇంకా చెప్తారు? ఆమె చెప్పింది ఏంది? ఆమె ధర్మాన్ని ఆచరించింది, అత్తని ప్రేమించింది, భర్తల్ని ప్రేమించింది, తనను అడిగినటువంటి సత్యభామ కూడా మంచే చెప్పింది, పొరపాటును కూడా చెడు చెప్పలేదు. ధర్మాన్ని ఆమె తూచా తప్పకుండా పాటించింది. కాబట్టి ఆ పరమేశ్వరుడు, ఆ లక్ష్మీ వల్లభుడు, ఆ యోగీశ్వరుడు ఆమె నుంచి ఆదుకున్నాడు. రహస్యంగా ఎక్కడ ఉన్నాడు ఆయన? యుద్ధంలో ఉన్నాడు. గజేంద్ర మోక్షం లాగా ఆ వైకుంఠంలో ఖాళీగా లేడు ఆయన, యుద్ధంలో ఉన్నాడు. ముందే సాల్వుడు వచ్చి ఒళ్ళు బాగా కొట్టేసిపోయాడు, తాట తీసేసి వెళ్ళాడు. ఈయన వచ్చిన వెంటనే యుద్ధానికి పోయాడు సాల్వుడు మీదకి. సాల్వుడు ఆకాశంలో వాడికి నగరం ఉండేది, ఆకాశ నగరం. ఆకాశ నగరాన్ని దించి తోలు తీసేశాడు యాదవ సామ్రాజ్యానికి అంతా. ఆయన హస్తినాపురం నుంచి రాగానే చెప్పారు, అయ్యా ఇది పరిస్థితి అని. వాడు ఎత్తుక్కుంటా పోయాడు. తన జాతికి, తన భాషకి, తన సంస్కృతికి, తన సంస్కారానికి కష్టం వస్తే ఎత్తుక్కుంటా పోయేసేయాలంతే. కృష్ణుడు చెప్పింది అదే, కృష్ణుడు చేసింది అదే. సాల్వుడు ఎత్తుక్కుంటా వెళ్ళాడు. సాల్వుడు వచ్చినప్పుడు కృష్ణుడు లేడు. సరేలే ఈసారి సాల్వుడు వస్తాడే, వస్తే చూస్తాంలే, ఇట్లాంటి మాట మాట్లాడాల కృష్ణుడు. తీరా కత్తే ఎదురు పొలం అన్నాడు. పోయాడు, తోలు తీశాడు. తోలు తీసుకున్నాడు కదా అని చెప్పి తన భక్తుల్ని ఆయన వదిలేయాలి. ఆమె ఎప్పుడైతే అయిందో ఆయన ఆలోచించింది ఏంటంటే, ఈమె ధర్మంగా భర్తల్ని సేవించిందా లేదా? సేవించింది ధర్మంగా, అందుకని వచ్చాడు. ఇందు శ్రీకృష్ణుడు ద్రౌపదిని రక్షించుటకై ఆ సభలోకి వచ్చాడు. కానీ ఆయన ఆమెకు గాని సభలోని వారెవరికి గాని కనిపించినట్లు గాని ఆమెకు వరములిచ్చినట్లు గాని ఇందు చెప్పబడలేదు. ఇది గురువు గారు ఇచ్చినటువంటి వ్యాఖ్య. ఆమె కృష్ణుడిని ప్రార్థించుచుండగా ఆమె యొక్క ధర్మమే వస్త్రరాశి రూపమై ఆమెను ఆచ్ఛాదించినని చెప్పబడి ఉన్నది. మరియు ఆమెను రక్షించినది కృష్ణుడా ధర్మమా? ధర్మము అచేతనం, అది స్వయముగా రక్షించలేదు. చేతనుడైన ఈశ్వరుడైన కృష్ణుడు ఆమె యొక్క ధర్మమునే వస్త్రరాశి రూపమున ఫలించినట్లు చేసినాడు.
ఆమె ధర్మం తప్పలేదు కాబట్టి ఆ ధర్మాన్ని భగవంతుడు అక్షయం చేశాడు. మనం కూడా ధర్మం తప్పకపోతే, ధర్మం కోసం మనం బతికితే మనం కూడా కాపాడబడతాం.
బ్యాక్ వెనక వెనక బ్యాక్ లాస్ట్
కాలాతీతం నాకు వారు సభా అధ్యక్షులు ఇచ్చినటువంటి సమయం మించి పదిహేను నిమిషాలు ఎక్కువ తీసుకున్నాను. క్షంతవ్యుణ్ణి. అనంతమైనటువంటి అమృత సాగరంలో మనం ఎన్ని మునకలు వేసినా, ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సినటువంటి అశేషమైనటువంటి విషయాలని శర్మ గారు మనకు అందించారు. ఇక్కడ నేనేదన్నా అధిక ప్రసంగితనంతో చెప్పుంటే అది నాయి క్షంతవ్యుణ్ణి. ఒకవేళ నేను చెప్పిన మంచి ఏదన్నా కానీ ఉంటే అది స్వామి వివేకానందవిగా భావిస్తూ ఒక్క ఉదాహరణ, భగవంతుడు ఉన్నాడు అంటే మూకం కరోతి వాచాలం పంగం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం. ఆ భగవంతుడు అనుకుంటే, ఆ వివేకానంద స్వామి అనుకుంటే నాలాంటి సంస్కారహీనుడైనటువంటి మానవుడి చేత మాటలు పలికిస్తాడు, నాలాంటి సందర్భోచితమైనటువంటి ప్రసంగిని, కుంటి ప్రసంగిని కూడా కొండలెక్కిస్తాడని అనుకుంటూ స్వామి వివేకానందకే జయమవుగాక. జై హింద్.